పరశురాముడు తన తల్లిని వధించిన తర్వాత మాతృహత్యా పాపం నుండి విముక్తి ఎక్కడ పొందాడో తెలుసా? జమదగ్ని మహర్షి మరియు ఆయన ధర్మపత్ని రేణుకామాతకు ఐదుగురు కుమారులు అడవిలో ఆశ్రమంలో ఉండేవారు. రేణుకామాత ప్రతిరోజు నది నుండి మట్టి కుండలో నీళ్లు తీసుకుని వచ్చేది. ఆమె పవిత్ర శక్తి వల్ల ఆ కుండ ఎప్పుడూ పగిలేది కాదు. ఒకరోజు నదిలో నీళ్లను తీసుకుంటుండగా గంధర్వులు నదిలో జలకాలాడటం చూసి క్షణకాలం మనసు వశం తప్పింది. అంతే, ఆ మట్టి కుండ పగిలిపోయింది. ఆశ్రమానికి తిరిగి రాగానే జమదగ్ని మహర్షి తన యోగశక్తితో జరిగింది తెలుసుకుని ఆగ్రహంతో తన నలుగురు కుమారులను పిలిచి మీ తల్లిని వధించండి అని ఆదేశించాడు. కానీ ఆ ఆజ్ఞను ఎవరూ పాటించలేదు. జమదగ్ని మహర్షి కోపోద్రేకంతో వాళ్ళని రాళ్లుగా మారమని శపించాడు. ఐదో కుమారుడు విష్ణుమూర్తి అవతారమైన పరశురాముడిని ఆదేశించగా తండ్రి ఆజ్ఞను ధర్మంగా భావించి తన తల్లి శిరస్సును ఖండిస్తాడు. పరశురాముడి పితృభక్తికి సంతోషంతో జమదగ్ని మహర్షి వరం కోరుకొమ్మనగా పరశురాముడు తన తల్లిని సోదరులను తిరిగి బ్రతికించమని కోరడంతో తదాస్తు అన్నాడు మహర్షి. పరశురాముడు మాతృహత్యా పాతకంతో తీర్థయాత్రలు చేస్తూ చివరికి తూర్పు హిమాలయాల్లోని లోహిత నదిలో మునగగానే పరాశు చేతిలో నుండి జారిపోయి పాప పరిహారం జరిగింది. ఈ ప్రదేశం నేటి అరుణాచల్ ప్రదేశ్లోని పరశురామ కుండ్. ప్రతి సంవత్సరం మహాసంక్రాంతి నాడు వేలాది మంది భక్తులు ఇక్కడ స్నానమాచరించి తమ పాప సంహారం చేసుకుంటారు. జై పరశురామ అని కామెంట్ చేయండి.